ఈరోజు శ్రీకాకుళం జిల్లాని ఆమదాలవలస నియోజకవర్గానికి అగ్ని కుంపటిగా తయారు చేయడానికి ఇక్కడ పాలకులు పూనుకుంటున్నారు. ఈ యొక్క ఆదివాసీ ప్రాంతానికి రక్షించుకోవడానికై ఈరోజు ఆదివాసీ సంఘాలుగా, అలాగే మిత్రపక్షాలైనటువంటి CPM కానీ, రైతు కూలీ సంఘాలు కానీ, అన్ని సంఘాలు కూడా ఈరోజు ఆదివాసీ పక్షాలు నిలుచుకున్నందుకు వారందరికీ స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే థర్మల్ విద్యుత్ ప్లాంట్ పెట్టడానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు పూనుకుంటున్నారో, మేము ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారికి సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా జర్మనీ కానీ, జపాన్ కానీ, అమెరికా కానీ 80 పవర్ ప్లాంట్లు రద్దు చేస్తే, ఈరోజు ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాని ఎందుకు అగ్ని కుంపటిగా తయారు చేయడానికి మీరు పూనుకుంటున్నారో ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు ఉన్నది. మీరు మా మాట మాటకి చెప్తా ఉన్నారు ఆదివాసీ సంఘాల అభివృద్ధిని అడ్డు పెట్టుకుంటున్నాయని. మేము ఏ రోజు కూడా ఆదివాసీ సంఘాలుగా అభివృద్ధికి ఆటంకం పరచట్లేదు. మీరు చేసిన అన్యాయంపై ప్రశ్నిస్తున్నాం. మీ ఏదైతే అగ్ని కుంపటి తీసుకొస్తామంటున్నారో ఆదివాసీ ప్రాంతాలకి మేము వ్యతిరేకిస్తున్నాం. మీరు మంచి ఫ్యాక్టరీలు తీసుకురండి. ఇదే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయండి, మేము స్వాగతిస్తాం. ఇదే ప్రాంతంలో అనేక ప్రాంతాలు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో వెన్నెల వలసలో సరుబుజ్జిలి ప్రాంతాలలో సోలార్ ప్లాంట్ తీసుకురండి, మేము వ్యతిరేకిస్తాం. కానీ ఇలాంటి బొగ్గు గనులను తీసుకొచ్చి పూర్తిగా మేము ఏదైతే సోలార్ విద్యుత్ ప్లాంట్ తీసుకొస్తే తప్పనిసరిగా ఆహ్వానిస్తాం. కానీ ఈరోజు పవర్ ప్లాంట్ తీసుకొస్తే ఆదివాసులుగా వ్యతిరేకిస్తాం. ఈ శ్రీకాకుళం జిల్లా గతంలో సోంపేట చూశారు, కాకరాపల్లి చూశారు, ఎలాంటి ఉద్యమాలు జరిగాయో. ప్రాణ త్యాగాలు చేసైనా ఈరోజు మేము మా ఆదివాసీ ప్రాంతాన్ని, మా ప్రకృతిని మేము కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు ఆలోచింపజేసి బలవంత భూసేకరణ ఆపకపోతే తప్పనిసరిగా మీ కూన రవికుమారు మీ యొక్క ఇల్లును ముట్టడిస్తాం. తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి ఈ యొక్క ఉద్యమానికి జాతీయ ఉద్యమం తీసుకొస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ జై ఆదివాసీ.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నెల వలసలోన పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలకు 20 లక్షల ఎకరాల భూమి కట్టబెట్టడానికి ఈవేళ ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అందులో భాగంగానే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ పవర్ ప్లాంట్, అటువైపున కార్గో ఎయిర్ ప్లాంట్ పేరుతోని ఈవేళ మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలని చెప్తుంది. ఈ కార్పొరేట్ సంస్థలకి భూములు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఈవేళ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మేము ఈవేళ ప్రశ్నిస్తున్నాం. ఎందుకని అంటే ఈరోజు మీరు అభివృద్ధి అని చెప్తున్నారు. మీరేమో కార్పొరేట్ సంస్థలు భూములు ఇవ్వడం అభివృద్ధి కాదు. ఈ శ్రీకాకుళం జిల్లాలో మీరు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి. ఈ రోజు రిజర్వాయర్ ఉంది, వహిదార్ రిజర్వాయర్. ఆ రిజర్వాయర్కి నీరు రావాలంటే నేర దగ్గర బ్యారేజ్ నిర్మించాలా. బ్యారేజ్ నిర్మించకంటే రిజర్వాయర్ ఒక చెరువుగా ఉంది. ఆ రిజర్వాయర్ కానీ మీరు పూర్తి చేస్తే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో 2 పంటలు పండిస్తే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. నువ్వు అదే అభివృద్ధి అంటే, అభివృద్ధి అంటే భూములు తీసుకోవడం అభివృద్ధి కాదు. మీరేమో ఉపాధి వస్తుందని చెప్తారు. మీరు అది కాదు ఉపాధి, మీరు చెప్తారు ఉపాధి అంటే రైతాంగానికి మీరు నీరిస్తే వ్యవసాయం పెరిగితే, ఆ రైతుల ఆదాయం పెరిగితే దానికి అనుగుణంగా అనేకమైన రైతాంగానికి అనుబంధ పరిశ్రమలు వస్తాయి, అందులోనే ఉపాధి దొరుకుతుంది, అనేక మంది వేలాది మంది వస్తారు. మీరు ఇవాళ అభివృద్ధి ముసుగుతోని కార్పొరేట్ సంస్థలకు మీరు కట్టుబెడతామంటే మాత్రం సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ప్రజల అనుమతి లేదు, రైతాంగ అనుమతి లేదు, ఏమీ లేకుండా దొంగసాటుగా వచ్చి ప్రభుత్వ యంత్రాంగం డ్రోన్లు ఎగరేసి ఇవాళ భయభ్రాంతులు చేస్తుంది. గ్రామాలకు వచ్చి ఇవాళ మేము ఇష్టానుసారంగా ఇవాళ డ్రోన్లు ఎగరేస్తారు. మీరు ఎందుకు ఎగరేస్తారు? ఇది చట్ట వ్యతిరేకం కాదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైనా చేయాలంటే ప్రజలు తెలియకంటే మీరు ఏ విధంగా చేస్తారో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా అని మేము అడుగుతున్నాం. అందుకోసం దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మిస్తాం. ప్రజలు దీన్ని ప్రతిఘటిస్తారు. ఎట్లాంటి భూములు తీసుకుంటే ప్రజలు సహించరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తాం. ఈరోజు ఈ power plant, thermal power ప్లాంట్కి వ్యతిరేకంగా 18వ తేదీన కలెక్టరేట్ వద్ద మహాధర్నా కార్యక్రమం చేయాలని చెప్పి కమిటీ నిర్ణయించింది. ఆ విధంగా 18వ తేదీన జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రధానికి పోరాటానికి మద్దతు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజలకి, ఉద్యమకారులకి మరింత ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. కాకరాపల్లిలో ప్రత్యక్షంగా నడిపినటువంటి అనుభవం మాకుంది. సోంపేటకి పరోక్షంగా సహాయపడేటటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది నాకు. అయితే ఈ వచ్చేసరికి మేము ఖచ్చితంగా దీంట్లో భాగస్వాములు అవుతూ వస్తున్నాం. మా పార్టీ నుండి, సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ నుండి అవుతూ వస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా చూస్తే మొత్తము ఈవేళ ఎదుర్కొనేటటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చెప్తూ వచ్చాడు. ఆ పార్టీ లేకపోయినా తను చెప్పింది ఏంటంటే, ఇక్కడ మీరు ఏమి నమ్మద్దు, మమ్మల్ని విశ్వసించాలని మిమ్మల్ని అడగడం లేదు. అయితే అదే పరిస్థితుల్లో కానీ మేము ఖచ్చితంగా మీకు ఇచ్చిన హామీని మేము నిలబెట్టుకుంటామని చెప్పేసి చెప్పాడు. దానికి తోడు ఆయన మళ్ళీ తీసుకొచ్చి ఆయన కాక టైంలోనే ఇవి దాడులు అనేటటువంటివి ఎక్కువ పెట్టాడు.
కనుక వీళ్ళు రాజకీయ నాయకులను మనం నమ్మి మోసపోవద్దు. ఖచ్చితంగా మనం ఇక్కడ అనుసరించాల్సినటువంటి విధానాలు, మన ఉద్యమాన్ని వెంటాడి ముందుకు తీసుకెళ్ళడం అనిపించడానికి తీసుకెళ్ళాలి తప్ప మనం ఎక్కడ కూడా ఇది చేయలేదు. నేను ఒకటి చెప్తున్నాను, మీరు రాజ్యాంగం మీద ప్రమాణకం చేసి చెప్తున్నారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము చెప్తున్నారు ఏమని, మేము ఈ రాజ్యాంగ పద్ధతిలోనే మేము పరిపాలన చేస్తాము అని. కానీ ఈవేళ ప్రభుత్వం ఎక్కడ నడుస్తుంది? చట్టం ఏం చెప్తుంది? చట్టం ఈరోజు చెప్పినటువంటి విషయం స్పష్టంగా పబ్లిక్ హియరింగు జరపాలని 100కి 2013 చట్టం చెప్తుంది. అది దానిలో భాగంగా విచారణ నూట అంటే మొత్తం జనంలో భాగంగా వీళ్ళు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకమైనటువంటిది చేయకుండా ఇవి చేయటం అనేది సరైనది కాదని చెప్పి ఆ రోజే రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నారా? ఎవరైనా లేరు. అందుకే మేము స్పష్టం చేస్తున్నాం, మనం ఇది పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలే తప్ప, మన భూములు కోల్పోవడం తప్ప, మనం బతుకులు బజారుకి ఎక్కడం తప్ప, మనము రోడ్డు మీద అయిపోవడం తప్ప, పొమ్మని లేక పొగబెట్టేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు పాలకులు చేస్తూ వస్తున్నారు. కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సిన ప్రయత్నం మనం చేద్దాం, ఆలోచిద్దాం, నిర్ణయం చేద్దాం. ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే మనం ఉద్యమాన్ని ముందుకు నడిపిద్దాం. మనం చచ్చిపోయినా జాగ్రత్త. మేము అక్కడ కాకరాపల్లిలో ముగ్గురు మనుషులు, సోంపేటలో ముగ్గురు చనిపోయినటువంటి స్థితి ఎందుకు వచ్చింది? మరి ఆ రకంగా పాలకులు ఆలోచిస్తే ఆ పరిస్థితి రానివ్వరు కదా. ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు తీసుకెళ్దాం.
రైతు సంఘ రాష్ట్ర
థర్మల్ పవర్ ప్లాంటు వెన్నెలవలస ప్రాంతంలో నిర్మిస్తామనే ప్రతిపాదనతో గతంలోనే స్థానిక ఎమ్మెల్యే ప్రకటించినప్పుడు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో సరుబుజ్జిలి, బూర్జ మండలాల పరిధిలో ఆదివాసీలు, రైతాంగం అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. వామపక్ష పార్టీలు, అఖిలపక్ష పార్టీలు, హక్కుల సంఘాలు అందరూ కూడా ఈ థర్మల్ పవర్ ప్లాంట్ని ముక్తకంఠంగా వ్యతిరేకిస్తున్నా బలవంతంగా భూమిని సేకరించడానికి రైతులకు తెలియకుండా, రైతులకు నోటీస్ ఇవ్వకుండా రైతుల భూముల మీదకి సర్వేల పేరుతో వచ్చి భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, రైతు ఆమోదం లేకుండా మీరు ఎలా భూమిని బలవంతంగా తీసుకుంటారు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నటువంటి పాలకులు లేదా ఎమ్మెల్యే లేదా అధికారులు ఇది అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారు. గ్రామాల్లో రైతులకి భయోత్పాతం సృష్టిస్తున్నారు. ఈ పద్ధతి సరైనది కాదు ఒకటి. రెండు, థర్మల్ పవర్ ప్లాంట్ అనేది మానవాళి మనుగడకు ప్రమాదకరమైనది. పరవాడెళ్ళి చూసిరండి. కనుక మానవాళి వినాశనాన్ని కోరే థర్మల్ పవర్ ప్లాంటు శ్రీకాకుళం జిల్లా చుట్టే మీరెందుకు తిప్పుతూ ఉన్నారు? సోంపేట, కాకరాపల్లి నెత్తురు తడ ఆరక ముందే వెన్నెల వలస ప్రాంతంలో మీరు తీసుకురావడం దుర్మార్గమైంది. తక్షణమే పవర్ ప్లాంట్ ప్రతిపాదన ఆపకపోతే ప్రజా ఉద్యమం తీవ్రతరం అవుతుంది. తీవ్రతరం చేస్తాము. ఆదివాసీలతో రైతులతో గొంతు కలిపి నిలబడతాము. అంతేకాదు, పవర్ ప్లాంట్కి ఈ ప్రాంతం పనికిరాదు. అది కూడా వేరే సందర్భంలో మాట్లాడవచ్చు. ప్రజల పక్షాన, ఆదివాసీల పక్షాన, రైతుల పక్షాన CPIML new democracy నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు వంకల మాధవరావు, జిల్లా సహాయ కార్యదర్శి.
రాష్ట్ర ప్రభుత్వం ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రైతాంగాన్ని మరింత వెనక్కి నెట్టే విధానంగా ఈవేళ ఈ పవర్ ప్లాంట్ నిర్మాణ ప్రతిపాదనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి అంటే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, వలసల్ని అరికట్టాలా, ఆ రకమైన అభివృద్ధి కావాలా. అంతేగాని ఈవేళ గిరిజన ప్రాంతంలోని గిరిజన భూముల్ని, ఆదివాసీల భూముల్ని, రైతుల భూముల్ని మొత్తం లాక్కొని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పి ఇదే అభివృద్ధి అంటే ఇలాంటి అభివృద్ధి మాకు అవసరం లేదు అని చెప్పేసి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధి జరపాలంటే ఈవేళ వంశధారను పూర్తి చేయండి, ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వండి, ఈ ప్రాంతంలో 3 పంటలు పండడానికి అవకాశం ఉంది, ఆ రకంగా అభివృద్ధి చేయండి. లేదా మీ ప్రభుత్వ హయాంలోనే మూసివేసినటువంటి ఆమ్దాల షుగర్ ఫ్యాక్టరీని తెరిపించండి. 10,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈవేళ ఉపాధి కల్పించినటువంటి ఫ్యాక్టరీ, అలాంటి ఫ్యాక్టరీని నిర్మించండి, అప్పుడు అభివృద్ధి అవుద్ది. అది కాకుండా బలవంతంగా ప్రజల్ని బెదిరించి భయభ్రాంతులు చేసి ప్రజల అంగీకారం లేకుండా బలవంతంగా భూసేకరణ చేస్తామంటే సహించేది లేదు. అలాంటి భూసేకరణకు వ్యతిరేకంగా కూలీల పక్షాన, రైతుల పక్షాన, గిరిజనుల పక్షాన నిలబడి పోరాటంలో మా వంతు సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా తెలియజేస్తున్నాం.